Prabhas Indian box ఆఫీస్ని షేక్ చేస్తున్న ఏకైక తెలుగు హీరో ప్రభాస్. ప్రభాస్ అంటే ఇప్పుడు ఒక పేరు కాదు, ఇది ఒక బ్రాండు. మనం చాలామంది చెప్తుంటారు ఒక బాహుబలి, రాజాసాబ్, సలార్ అని. కానీ ఇంత పెద్ద హిట్ కొట్టడానికి ప్రభాస్కు ఎంత టైం పట్టిందో మీకు తెలియాలి ఇప్పుడు. మరియు అదేవిధంగా ప్రభాస్కు ఇంతటి క్రేజ్ రావడానికి కూడా మీకు తెలియాలి కారణం ఏంటిదో. ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళినట్లయితే ప్రభాస్ తెలుగు ఇండస్ట్రీకి కృష్ణంరాజు వారసుడిగా పరిచయం అయినప్పటికీ తన మొదటి సినిమాలైన ఈశ్వర్, రాఘవేంద్రని గనక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆ రెండు సినిమాలు కూడా ఆవరేజ్గా నిలవడం జరిగింది. అప్పుడు చాలామంది ఫ్యాన్స్ అయితే అనుకోవడం జరిగింది, అసలు ప్రభాస్ అసలు ఇండస్ట్రీలో సర్వై అవుతాడా అనుకున్నారు. మరికొంతకాలానికి ప్రభాస్ వర్షం మరియు అలాగే ఛత్రపతి మూవీతోటి హిట్ కొట్టినప్పటికి కూడా దాని మీద కూడా చాలామంది విమర్శించారు. అవి ఏంటి అంటే ప్రభాస్ ఒక సైలెంట్ హీరో అని ఇండస్ట్రీలో మొత్తం కూడా ముద్ర పడిపోయింది. ఇలాంటి తరుణంలో ప్రభాస్ ఎలా సర్వే అవుతాడని కూడా చాలామంది అనుకోవడం జరిగింది. మరియు ఇంకా కొంతకాలానికి ప్రభాస్కు ఇంకొక ఛాన్స్ వచ్చింది. అది ఛాన్స్ అని చెప్పుకోకూడదు, ఎందుకంటే అది లైఫ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరు కూడా ఏ హీరో కూడా అంత పెద్ద రిస్క్ చేయరు. ఎందుకంటే 5 ఇయర్స్ సినిమాలకు దూరంగా ఉండాలి, అలాగే ఫ్యాన్స్కు దూరంగా ఉండాలి. ఇంకా అతని రెమ్యునరేషన్ కూడా చాలా తగ్గిపోతుంది, ఇంకా అతని తోటి హీరోలు కూడా చాలా ముందుకెళ్ళిపోతారు. సో ఇన్ని అంశాలు ఉన్నప్పుడు కూడా ప్రభాస్ చాలా ఆలోచించి ఒక డిసిజన్ అయితే తీసుకోవడం జరిగింది. ఆ డిసిజన్ పేరే బాహుబలి. వన్స్ బాహుబలి రిలీజ్ అయ్యాక సౌత్ ఇండియాకే పరిమితమైన ప్రభాసు టోటల్ వరల్డ్కే పరిచయం కావడం జరిగింది ప్రభాస్ అంటే ఎవరు అని. ఇప్పుడు ప్రభాస్ మూవీ వస్తుందంటే చాలా సినిమాలు కూడా పోస్ట్ పోన్ చేసుకున్న పరిస్థితి ఉన్నది. సో ఇలా ప్రభాస్ అంతలా ఎదిగిపోయాడని చెప్పవచ్చును. ఇప్పుడు మనం ప్రభాస్ నటిస్తున్న మూవీస్ యొక్క బడ్జెట్ను కనుక మనం గమనించినట్లయితే మినిమం 500 CR నుంచి 1000 CR వరకు అయితే బడ్జెట్ అయితే ఉండడం జరుగుతుంది. మరియు కలెక్షన్ కూడా అంటే I mean movie ఎలా ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ డే కలెక్షనే 100 CR అనేది ఖచ్చితంగా వచ్చే పరిస్థితి అయితే ఉన్నదని చెప్పవచ్చును. ఇక్కడ గమ్మత్కరమైన విషయం ఏమిటంటే చాలామంది సెలబ్రిటీస్ కూడా ఈ విషయం చెప్పడం జరుగుతుంది. అది ఏంటిదంటే వాళ్ళు ఎప్పుడైతే ఫారిన్కి వెళ్తారో అక్కడ ఫారినర్స్ ఎవరైతే ఉంటారో మీది ఏ కంట్రీ అంటే వీరు ఇండియా అని చెప్పడం జరుగుతుంది. సో అప్పుడు ఫారినర్స్ ఓ ప్రభాస్ కంట్రీయా అని చెప్పడం జరుగుతుంది. సో దీన్ని బట్టి చెప్పవచ్చును ప్రభాస్ ఎంత పెద్ద క్రేజ్ అనేది ఏర్పడిందో. సో ఇది గాయస్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే నా వీడియోని కొంతమందికైనా షేర్ చేయండి. Thank you for watching.